సుదీర్ఘ తపనకు సాకారం అదే సాయి టీవీ విజ్ఞానధామం.
శ్రీ సాయి మందిర్ పత్తేబాద అర్చకుడు కలవకొలను నారాయణమూర్తి. భక్త మహాశయులందరికీ నమస్సుమాంజలు. సాయి టీవీ పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా శ్రీ సాయిబాబా వారి మంచి కార్యక్రమాలన్నీ కూడా భక్తులు యావన్ మందికి కూడా చూపిస్తున్నారు. అలా ఈ విధంగానే ఎన్నో రకమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి శ్రీ సాయిబాబా వారి తత్వము, ఆయన యొక్క భక్తులను ఆయన ఎలా సేవించుకుంటున్నారు, ఈ కార్యక్రమాలన్నీ కూడా భక్తులు యావన్ మందికి కూడా చూపించి వారందరినీ కూడా సాయి భక్తులందరికీ కూడా ఆ బాబా ఆశీస్సులు పొందకోరుచు శ్రీ సాయి టీవీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు పెద్దపూడి శ్రీనివాస్, పత్తేబాద సాయి మందిర్. సాయి టీవీ పెట్టి పది వసంతాలు పూర్తి చేసుకున్నందుకు గాను వాళ్ళకి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈ సాయి టీవీలో బాబా గారి హారతులు కానీ బాబా గారి సచ్చరిత్రలు కానీ ఎంతో చక్కగా చూపిస్తుంటారు. మేము ఎల్లవెల్లా సాయి టీవీ ఫాలో అవుతూ ఉంటాం. అలాగే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఈ సాయి టీవీ వారు యాజమాన్యం ఇంకా భక్తులకు అందించవలసిందిగా కోరుచున్నాం.
నమస్తే అండి, నా పేరు గాయత్రి. మేము సాయి టీవీ చూస్తుంటాం. పదేళ్ళైన శుభ సందర్భంగా శుభాకాంక్షలు చెప్తున్నాను. హారతులు అవన్నీ సాయి టీవీలో వస్తూ ఉంటాయి, చూస్తూ ఉంటాము. అవి చూడటం వల్ల ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఈ ఛానల్ ద్వారా అందరికీ తెలియపరుస్తున్నందుకు ఆనందంగా ఉంది. అవి చూస్తూ మాకు సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
పది సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా సాయి టీవీకి మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంకా ఎంతో మంచి మంచి కార్యక్రమాలు సాయి టీవీ ద్వారా మేము ప్రేక్షకులు చూడాలని కోరుకుంటున్నాం.
నా పేరు రంగబాబు అండి. మాది ఏలూరు శ్రీ షిరిడి సాయి ప్రేమ మందిరు. సాయి టీవీ ప్రారంభించినప్పటి నుంచి కూడా మేము చూస్తూనే ఉన్నాం. సాయి టీవీలో ప్రోగ్రాం చాలా బాగుంటాయి. అలాగే సాయి చరిత్ర కానీ, సాయి గురించి కానీ, సాయిబాబా గురించి అనుభవాలు కానీ అన్నీ తెలియజేస్తూ ఉంటారు. అలాగే వారి వరాల సాయి అని దేవస్థానం కూడా ఏర్పాటు చేయడం, ఆ సాయి గురించి అన్నీ తెలియజేయడం, అలాగే షిరిడి కూడా వారు ప్రతి గురు పౌర్ణానికి అలాగే శ్రీరామనవమికి అక్కడ అన్న సంతర్పణ బియ్యం కానీ ఇతర ఇతర వస్తువులు కానీ తీసుకెళ్ళడం, అవన్నీ కూడా సాయి టీవీ వాళ్ళు చాలా చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తారండి. పదో సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా వాళ్ళు ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రజల్ని ఇంకా అప్రమత్తం చేసి సాయిబాబా ఆశీస్సులతో ఇంకా ముందుకు తీసుకెళ్లేలాగా వారిని మరీ మరీ దిగ్విజయంగా ఎదరగలాలని కోరుకుంటూ శ్రీ సాయిరామ్ సాయినాథ్ మహారాజ్కి జై.
షిరిడి సాయి ప్రేమ మందిర్ నుంచి మాట్లాడుతున్నామండి. దుర్గా అండి. నేను సాయి టీవీ చూస్తామండి. దాంట్లో చూపించే గురు పౌర్ణమి గురించి కానీ షిరిడి గురించి కానీ అన్నీ చూస్తామండి. చాలా బాగా చూపిస్తున్నారు. సాయి టీవీలో వచ్చే హారతులు టైం టు టైం బాగా చూస్తామండి. రాత్రి కూడా పది గంటలకి హారతి, ఆ టైంలో కూడా మేము పనులు చేసుకొని చూస్తామండి. ఆ సాయి టీవీ వల్ల మాకు షిరిడిలో జరిగినాయి కానీ హారతులు కానీ మేము నేర్చుకోవడానికి కూడా అవకాశం ఉందండి టీవీ వల్ల. పదో వార్షికోత్సవం సందర్భంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి.
అండి, నా పేరు are Ramadevi. మేము షిరిడి సాయి ప్రేమందిరం సేవకులు. మేము అందరమును సాయి టీవీలో వచ్చే ప్రోగ్రామ్స్ అన్నీ మేము బాగా చూస్తాము. సాయి టీవీ మొదలయ్యి పది సంవత్సరాలు అవుతుంది. అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. సాయి ప్రేమ మందిర్ తరపున, మా సేవకుల తరపున, అందరి తరపున సాయి టీవీకి మా ధన్యవాదములు.
సాయి టీవీ పెట్టిన పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సాయి టీవీ యాజమాన్యానికి శుభాకాంక్షలు. సాయి టీవీ చూడటం వల్ల మాకు షిరిడిలో జరిగే అన్ని హారతులు కానీ అన్నీ కూడా మాకు అన్నీ తెలుస్తున్నాయి. కార్యక్రమాలన్నీ మేము నేర్చుకున్నాం కూడా, అన్నీ చూస్తున్నాం. సాయి టీవీ వల్ల ఎన్నో తెలియని విషయాలు మేము తెలుసుకున్నాం. సాయిబాబా కృప మా అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం.
సాయి టీవీలో సచ్చరిత్ర ఎక్కువగా నేను ఇష్టపడేవాడిని. ఆ సచ్చరిత్ర ఎంతో వైభవంగా చెప్పేవారు కూడా వాళ్ళు కూడా వారికి వారి కుటుంబానికి ఆ యాజమాన్యానికి కూడా ఆ బాబా వారి వారు ఎలవెల్లా కాపాడని, సిరి సంపదల ఆరోగ్యాలు ఇవ్వాలని, అలాగే పది సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు ఈ సాయి టీవీ గారికి యాజమాన్యానికి అలాగే శుభాకాంక్షలు.
నా పేరు వెంకట రమాదేవి. సాయి ఛానల్ని ప్రతిరోజు చూస్తూ ఉంటాను. అందులోని ఆధ్యాత్మికంగా శ్రద్ధ, సబూరి, మన ఎదటి మనిషిని ప్రేమ అనురాగంతో ఉండాలని సాయి టీవీ నుంచి నేర్చుకుని భక్తి మార్గంలో నడవాలని కోరుకుంటున్నాము. సాయి టీవీ పది సంవత్సరాల సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
స్వచ్ఛమైన సాయి ప్రేమకు నిలయం, నిస్వార్థ భక్తికి ఆలయం.